ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాసుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన 15వ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం, గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే 15 నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. karkataka Rasi. ఈ karkataka Rasi వారికి గ్రహాలు చూస్తే మరి భాగ్యస్థానంలో రవి 15 వరకు ఉన్న తదుపరి దశమ స్థానంలో వృషభ రాశిలో ప్రవేశం. అంటే ఈ రాశి వారికి, ఈ యొక్క karkataka Rasi వారికి రవి యొక్క బలం 15 తర్వాత ఉంటుంది.
ఇప్పటి వరకు మరి ఏకాదశ స్థానంలో ఉన్నాడు గురుడు. ఆయన 15 తర్వాత 1000 స్థాన సంచారం అయిపోయింది. ఈ విధంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఈ karkataka Rasi వారికి స్పష్టంగా కనబడుతున్నాయి. గ్రహముల యొక్క బలములు మిశ్రమముగా ఉన్నాయి. రాశిలోనే కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు. అందుచేత రాశిలో కుజుడు నీచ స్థానంలో ఉండడం వల్ల karkataka Rasi వారికి చిన్న చిన్న పుళ్ళు లాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న దెబ్బలు తగలడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంచేత రాశిలోనే కుజుడు మిగిలిన గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉండడం ద్వారా ఆరోగ్య సూత్రాల్ని తప్పనిసరిగా పాటించాలి. అయితే కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. ప్రభుత్వపరమైన వ్యవహారాలు మీకు మే 15 నుంచి మే నెలాఖరు లోపల జరగడానికి అవకాశాలు ఉన్నాయి. పితృవర్గ సంబంధమైన వ్యవహారాలు కూడా తప్పనిసరిగా లాభిస్తాయి. అంటే క్రయ విక్రయాదులు మాత్రం వాయిదా పడతాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులు స్పష్టంగా కనబడుతున్నాయి. చేత ఆర్థిక పరమైన ప్రణాళికలు చాలా అవసరం ఈ karkataka Rasi వారికి. అంతే కదండి, ప్రతి పని విషయం కూడా భవిష్యత్తులో బంధుమిత్రుల ద్వారా అవుతుందని అనుకుని భ్రాంతి పడతారేమో మీరు. బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు అందవు. మీ కష్టపడాలి, మీ యొక్క ప్రయత్నంతో మీ యొక్క ఆలోచనలతోటే ముందుకు పెడతారు. తద్వారా సమస్యని పరిష్కరించుకుంటారు. అంచేత ముందర సమస్య రాకుండా మనం చూడాలి, ఆ విధంగా ప్రయత్నం చేయాలి. రాజకీయ నాయకులకి మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి మే నెలలో. వృత్తుల వారికి కాస్త డెవలప్మెంట్స్ పర్వాలేదు మే 15 తర్వాత. షేర్స్ వారికి, IT రంగం వారికి ఉద్యోగపరంగా కొంతవరకు అనుకూలం మే 15 నుండి మే నెలాఖరు వరకు. వ్యాపారాత్మకమైన విషయాల్లో చూసినట్లయితే చాలా జాగ్రత్తగా వ్యాపారం చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. మన వ్యాపారాన్ని వర్కర్ల మీద వదిలేసినా, అదే పని వాళ్ళ మీద వదిలేసినా, బంధుమిత్రుల మీద వదిలేసినా కూడా వ్యాపారం లాస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఏ వ్యాపారం ఎవరు చేసినా స్వతంత్రంగా వారు మాత్రమే చూసుకోవాలి తప్పనిసరిగా. తద్వారా అలా చేయడం ద్వారా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. కందులు కానీ కందిపప్పు కానీ ఎర్రని గుడ్డలో పావు కిలో కట్టి మంగళవారం ప్రవహించే నదిలో వేయడం, ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, సంఖ్యల్లో 2 రంగుల్లో తెలుపు ధరించండి, సత్ఫలితాలు ఉంటాయి. స్వస్తి.
సింహరాశి. ఈ సింహరాశి వారికి అన్ని విధములా కూడా యోగదాయకంగా ఉన్నది. జీవితాన్ని ఆస్వాదిస్తారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. క్రయ విక్రయాదులు లాభించే అవకాశాలు ఉన్నాయి. సులభమైనటువంటి మార్గాల్లో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. రాశ్యాధిపతి అయినటువంటి రవి మే 15 తరువాత మేషరాశి నుండి వృషభ రాశి సంచారం అంతే కదండి. ఇంకా వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు లాభస్థాన సంచారం సింహరాశి వారికి మే 15 తర్వాత అదృష్ట యోగములు, అదృష్ట కాలములు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అష్టమ శని ప్రభావం ఉంటుంది. చికాకు, శ్రమ, నలుగురు తిడుతూ ఉంటారు, గౌరవిస్తూ ఉంటారు, శ్రమ పడుతూ ఉంటాం, విజయం మాత్రం మందే అనే రీతిలో శ్రమ కంటే మించినటువంటి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఈ యొక్క సింహరాశి వారికి ఉన్నది. సింహరాశి వారి గ్రహాలన్నీ కూడా ఏదో ఇప్పుడు శుక్రుడు, రాహు, శని అష్టమంలో ఉన్న మరి నవమంలో ఉన్నటువంటి రవిడు దశమంలోకి, దశమంలో ఉన్నటువంటి గురుడు ఏకాదశ స్థాన సంచారం వల్ల కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనేకమైనటువంటి శుభ ఫలితాలను మనం పొందగలుగుతాం. చాలా కాలం నుండి నిలిచిన ముఖ్యమైన వ్యవహారాలు లాభిస్తాయి. వృత్తుల్లో, వ్యవహారంలో, ఉద్యోగంలో చక్ర అభివృద్ధి ఉంటుంది. రాజకీయంలో రండి రండి అని పిలిచి మరీ కూర్చోబెట్టుకుంటారు. వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్, నూతనమైన వ్యాపారం ఏ విధంగా మన ఆర్థిక డెవలప్మెంట్స్ ఉంటాయో అటువంటి వ్యాపారాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఈ సింహరాశి వారికి అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. మే 15 వరకు సామాన్యంగా ఉన్న మే 15 నుండి అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశి వారు అష్టమ శని ప్రభావం కారణం చేత నల దమయంతుల యొక్క చరిత్ర వినండి. శనివారం నాడు మరి అష్టమ శని ప్రభావ కారణం చేత శనికి తైలాభిషేకాలు చేయండి. నల దమయంతుల చరిత్ర వినండి. దానాల్లో నువ్వులు దానం చేయండి. సంఖ్యల్లో ఒకటి వాడండి. ప్రతి విషయాన్ని నిదానంగా వ్యవహరిస్తే సర్వత్రా విజయం మీ వద్దనే ఉంటుంది. స్వస్తి.